Where you I will be.
Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? ఈరోజైతే నేను ఉదయమే ఇలాగా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసానండి. గిన్నెలు అయితే నైటే తోమేశాను అనమాట. గిన్నెలన్నీ మాకంటే ఇంకా ఎవరు పని వాళ్ళు ఎవరు లేరు కదండి, నేనే చేసుకోవాలి పని మొత్తము. ఇలాగా బయట అయితే బాల్కనీలో మొత్తము క్లీన్ చేసేసి ముగ్గు వేస్తున్నానండి. చిన్న ముగ్గు వేసేసి, అంటే చిన్న ముగ్గు పెట్టేసి ఒక పువ్వు పెట్టేస్తాను, అంతేనండి. పెద్ద పెద్ద ముగ్గులు ఏమేస్తామండి ఇక్కడ, వేయలేం కదా. ఏదో చిన్న ముగ్గు అలా వేసుకొని పూలు పెట్టేసి పూజ దగ్గర అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ పూలు పెట్టి, పూలన్నీ పెట్టిన తర్వాత ఇంకా పూజ అయితే చేసేస్తానండి. చాలా సింపుల్గా చేస్తానండి పూజ. ఓ చాలా పూలు పెట్టేసి చాలా అవి పెట్టేసి ఏమీ చేయనండి, చాలా సింపుల్గా చేస్తానన్నమాట. ఎందుకు అలా చెప్తున్నాను అంటే, మనం ఎన్ని పూలు పెట్టినా అవన్నీ ఉదయమే తీసేయాలండి. అదొక బాధగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అలా అని చెప్పి నేను ఎక్కువ పూలు పెట్టకుండా ఎప్పుడైనా శుక్రవారం అప్పుడు అలాగా పెడుతున్నానండి ఎక్కువ పూలు. మామూలు అప్పుడేమో కొన్ని కొన్ని పూలే పెట్టి కొంచెం నీట్గా క్లీన్ చేసుకొని చేస్తున్నానండి. ఎక్కువ ఎక్కువ పూలు పెట్టి అవేమో అస్సలు వాడిపోవండి, మళ్ళీ ఉదయమే అన్నీ తీసేయాలని ఎంత బాధ అనిపిస్తుందో నాకైతే. ఇవండి పెనాలు అంటే దోశ తవ్వలు పంపిస్తాం కదండి, ఆ అట్టలండి. అవన్నీ క్లీన్ చేసేస్తున్నానండి. ఇంకా చాలా వచ్చాయన్నమాట ఆర్డర్లు అయితే ఎక్కువే ఉన్నాయి. టిఫిన్ సెంటర్ లేదనే కానీ ఈ పని కూడా ఎక్కువైపోయిందండి నాకు. ఇంట్లో పని చేసుకోవాలి, ఇదంతా క్లీన్ చేసుకోవాలి, వంట చేసుకోవాలి, ఇవన్నీ ప్రతి ఒక్క పెనం కూడా కడగాలండి శుభ్రంగా, బాగా రుద్దాలి, కడగాలి. కడిగిన తర్వాత సీజనింగ్ చేయాలి, దోశ కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకోవాలి నేను. అప్పుడు మాత్రమే ప్యాక్ చేయాలండి. లేదంటే మళ్ళీ మనము ఎలా పడితే అలా పంపించేసామనుకోండి, వాళ్ళకి ఇబ్బంది పడతారండి వాళ్ళు, మనం పంపించిన విలువ కూడా ఉండదన్నమాట. అందుకని చెప్పి నేనైతే చాలా పర్ఫెక్ట్గా కరెక్ట్గా చేస్తున్నానండి పెనాల పని మాత్రం. ఇంకా పని ఎక్కువ అవుతుందనే అనుకుంటున్నాను కానీ కానీ తప్పదు కదండి, చెయ్యాలి కదా. ఇంకా లంచ్ కోసం అయితే ఇలాగ నేను మధ్యాహ్నము సొరకాయ పప్పు చేస్తున్నానండి. స్టవ్వులు కూడా ఇలాగా నల్లగా అయిపోతున్నాయండి ఎక్కువ సీజనింగ్ చేయడం వలన పెనాలు. ఒక్కొక్కసారి ఆ స్టీల్ స్టవ్ కూడా పెట్టుకుంటున్నానండి, అది పెట్టుకొని చేస్తున్నాను అనమాట. ఇది పక్కన పెట్టేసి ఒక గ్లాస్ పప్పు అయితే ఇలాగ కడిగి పెట్టేశానండి స్టవ్ మీద. ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు యాడ్ చేస్తాను. కొంచెం ఉడికిన తర్వాత యాడ్ చేస్తానండి, ఫస్ట్ కాదు. కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇవి కూడా వేసేసి, ఈ ఉల్లిపాయలు కూడా ఉడికిన తర్వాత అప్పుడు సొరకాయ ముక్కలు వేస్తానండి.
మీరైతే ఏం చేస్తున్నారండి ఇంట్లో వంట ఈరోజు? పని అంటే పని కాదండి, పని ఎక్కువైపోతుందన్నమాట. అసలు ఏదన్నా ఒక జాకెట్ కుట్టుకుందామన్నా దేనికి టైం అయితే దొరకట్లేదండి. అసలు ఇంట్లోనే ఉంటున్నాము. చుట్టాలంటారు, మీరు టిఫిన్ సెంటర్ లేదు కదా, మీకేం పని ఉంది, ఫోన్ ఫోన్ మాట్లాడడానికి ఎందుకు అంత ఇబ్బంది పడతారు మీరు అని అంటారండి. కానీ మనకి ఈ ఏంటంటే ఫోన్ నెంబర్ ఇచ్చాం కదండి మనము దోశ పెనాలకి, వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారండి. ఎవరో ఒకళ్ళం ఫోన్ తీస్తూ ఉండాలి. సొరకాయ ముక్కలు వేసిన తర్వాత చింతపండు వేసానండి, మళ్ళీ ఏం చేస్తున్నానో అనుకుంటారు మీరు. చింతపండు ఇలాగా రసం తీసుకొని చింతపండు వేసానండి అందులో. ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారము వేస్తాను. ఉప్పు అయితే ఇలాగా జాడీలో పెట్టానండి. ఇప్పుడు ప్లాస్టిక్ అంతా తీసేస్తున్నానండి, ప్లాస్టిక్ డబ్బాలన్నీ పడేస్తున్నాను. ఇలాగ జాడీ కానీ లేదంటే ఇలాగా స్టీల్ డబ్బాలు వాడుతున్నానండి. చిన్న చిన్న డబ్బాలు స్టీల్వి కొన్ని ఉన్నాయన్నమాట ఇంట్లో, అవే వాడుతున్నానండి. ప్రత్యేకంగా అయితే ఏమీ కొనుక్కు రాలేదండి. ఈ కారంకి అన్ని స్టీల్ డబ్బాలు. ఉప్పు మాత్రం స్టీల్ డబ్బాలో వేయకూడదండి, పాడవుతుంది కదా, అందుకని నేను జాడీలో పెట్టాను అనమాట. ఉప్పు కానీ చింతపండు అలాంటివి జాడీల్లో పెడుతున్నాను. ప్లాస్టిక్ అంతా తీసేస్తున్నానండి. అది వాడకూడదు అంటున్నారు కదండి, ప్లాస్టిక్ వల్ల చాలా రోగాలు వస్తున్నాయంట. అందుకని ఇంకా నేనైతే ఒక్కటి కూడా ప్లాస్టిక్ అనేది కొనకూడదు అని అనుకుంటున్నానండి. ప్లాస్టిక్ వస్తువు అనేది ఏదైనా సరే అది కొనకుండా ఉండాలని ట్రై చేస్తున్నానండి. ఇంట్లో ఉన్న డబ్బాలను కూడా నేను కొన్ని కొన్ని క్లీన్ చేస్తూ తీసి పడేస్తూ ఉన్నానండి. స్టీల్ వరకే ఉంచుతున్నానండి. పప్పు అయితే ఇంకా కొంచెం సేపు ఉడకాలండి. సొరకాయలు వేసిన తర్వాత, అంటే సొరకాయ ముక్కలు మనం అందులో వేసిన తర్వాత ఇంకా బాగా మగ్గాలి, చక్కగా ఉడకాలండి. ఈ విధంగా చేసుకుంటే పప్పు కమ్మగా ఉంటుందండి. మనం కుక్కర్లో పెట్టేస్తాం కానీ తొందరగా అయిపోతుందని ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరండి. ఇది మధ్య మధ్యలో వెళ్ళి చూసుకుంటూ ఉండాలి. మామూలుగా కుక్కర్ అనుకోండి, అలా పెట్టేయడం, తీసేసి అందులో ఉప్పు కారం వేయడం, తాలింపు వేసేయడం, ఇంతేనండి. నేనైతే ఇలా వండుతున్నానండి పప్పు స్టవ్ మీద పెట్టేసి. ఈ పప్పు ఏంటంటే మంచిదైతే తొందరగానే ఉడికిపోయిద్దండి, ఎక్కువ టైం ఏం పట్టదు. చక్కగా ఇలాగా మెదిపినట్టుగా కలిపేసుకొని తాలింపు వేసేసుకోవడమేనండి. ఇంకా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. మధ్య మధ్యలో మనం స్టవ్ మీద పప్పు పెట్టుకొని వేరే పనులు కూడా చేసుకోవచ్చండి. అలా ఉడుకుతూ ఉంటుంది, మధ్యలో వేరే ఏదైనా పని చేసుకోవచ్చు. ఇంకా తాలింపు పెట్టేస్తున్నానండి నేను పప్పు ఈ గిన్నెలో. కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు గింజలన్నీ యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నానండి ఇందులో. వెల్లుల్లిపాయలు వేస్తే కమ్మగా ఉంటుంది పప్పు. ఇంకో విషయం అండి, సొరకాయ పప్పులో పచ్చిమిరకాయలు ఎక్కువ యాడ్ చేసుకోవాలి, కారం తక్కువ యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట.
ఇది పొట్టు మినపప్పు అండి. పొట్టు మినపప్పు నేను తిరగమాత వేస్తున్నాను అనమాట. పొట్టు మినపప్పుతో చేస్తున్నాను. పోపు గింజలు అంటాం కదా, అలాగా అందులో పొట్టు మినపప్పు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిరగాయలు, జీలకర్ర, ఆవాలు అన్నీ యాడ్ చేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని చక్కగా బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పు అందులో వేసుకుంటే కమ్మగా, అసలు పప్పు ఎంత బాగుంటుందోనండి, అసలు చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి. నేను కొన్ని మాటలు వేరే మాటలు చెప్పాను కాబట్టి మీకు అర్థం కాకపోతే నేను ఇంకొకసారి పప్పు కరెక్ట్గా చేసి మళ్ళీ వీడియో పెడతాను. ఇలా చేసుకుంటే మాత్రం అసలు ఎంత బాగుంటుందోనండి. మీరు చేసుకుంటేనే మీరు నమ్ముతారనమాట, అంత బాగుంటుంది అసలు పప్పు. మనము కుక్కర్లో చేసేస్తాం కానీ తొందర తొందరగా అయిపోతుంది అని ఇలా చేసుకుంటే కమ్మగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ కూరలు వండుకోవాలని కూడా అనిపించదు. ఇంకా ఎన్ని కూరలు చేసుకుంటే ఏముందండి టేస్ట్ లేకపోతే, ఒక కూర అయినా టేస్ట్గా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. నేను చెప్పేది అదండి. సొరకాయ ముక్కలు కూడా చూసారా ఎంత చక్కగా ఉడికాయనండి. ముక్కకి ముక్క అలాగే ఉందన్నమాట. మనం తినేటప్పుడు రైస్లో ఇలా నంచుకొని తినొచ్చు, అంత విడిపోకుండా ఉన్నాయి ముక్కలు చక్కగా. సొరకాయ పప్పుకి ఆ ముక్కలు అలా కనపడుతుంటే భలే బాగుంటుందండి. నేను ఇన్ని చెప్తున్నాను కానీ నేను కూడా ఒక్కొక్కసారి కుక్కర్లో పెట్టేస్తానండి. నాకు పని అవ్వలేదు, కుదరట్లేదు అని అనుకుంటే గబగబా కుక్కర్లో పెట్టేసి తాలింపేసేస్తానండి, అంతేనండి. తొందరగా అయిపోతుంది కదా అని అలా చేస్తూ ఉంటాను. మీకు టైం కుదిరితే పర్వాలేదు మనకి అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. టమాటా పప్పు అయినా సరే, ఇలాగ సొరకాయ పప్పు అయినా, తోటకూర పప్పు అయినా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మా మమ్మీ అయితే అస్సలు కుక్కర్లో పెట్టదండి, తప్పకుండా అక్కడే కూర్చుంటుంది. వంట అయిపోయిందాకా ఆ స్టవ్ దగ్గరే కూర్చొని ఇలా వండి వంట అయిపోయిన తర్వాతే పక్కకు వచ్చిద్దండి. అంత ఓపిక అనమాట. మొత్తం వంట అయిపోయేదాకా స్టవ్ దగ్గరే ఉంటుంది. అయిపోవాలి వంట, కరెక్ట్గా చెయ్యాలన్నమాట. ఏ వంట చేసినా కూడా అసలు ఎంత బాగుంటుందండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మా అమ్మ చేసే వంటలు. ఇంకా ఇవైతే ప్యాక్ చేస్తున్నారండి అంకుల్ గారు. పని చేయడం నా పని, ప్యాక్ చేయడమేమో అంకుల్ గారి పని. రిప్లైస్ ఇవ్వటం అనేది పిల్లలు చేస్తూ ఉంటారండి. మెసేజ్కి రిప్లై ఇవ్వాలి కదండి, ఆర్డర్ తీసుకోవడం, రిప్లై ఇవ్వడం, అలాంటి పనులన్నీ పిల్లలిద్దరూ చేస్తున్నారు. అలాగే మంజు, ప్రశాంత్, తేజ కూడా ముగ్గురు వారికి కుదిరిన పని వాళ్ళు చేస్తున్నారండి. ఇంకా తప్పదు కదా, ఇంకా పని చెయ్యకపోతే అవ్వదు. అలాగా కుదిరిన పని కుదిరినట్టుగా చేసేస్తూ ఉన్నారు. అందరం కలిసే చేస్తున్నాం అనుకోవాలండి పని. ఏ ఒక్కళ్ళం చేస్తే ఈ పని అవ్వదు కదండి. ఒకళ్ళే చేసాము అంటే అయ్యే పనులు కావండి ఇవి. కొంచెం ఆర్డర్లు తీసుకోవడం అనేది, ఫోన్లు మాట్లాడడం అనేది అన్నీ పెద్ద పనులే కదండి.
మనము చిన్న పని కూడా చేసుకోవడానికి అవకాశం ఉండదండి, అలా వచ్చేస్తూ ఉంటాయన్నమాట ఫోన్లు. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Be where you I will be.